వెల్కమ్ టు అవర్ ఛానల్ జ్యోతిష శాస్త్ర ప్రకారం గురుగ్రహం అత్యంత శుభగ్రహం గురుగ్రహానికి శని రాహుకి వంటి పాపగ్రహాలు కూడా శుభగ్రహాలుగా మార్చే శక్తి ఉంది గురువుతో కలిసి ఉన్న గురువు చూసిన ప్రతి గ్రహము శుభవలతాలు ఇస్తుంది జాతక చక్రంలో కానీ గ్రహ సంచారంలో కానీ గురుగ్రహం అనుకూల స్థానంలో ఉన్న పక్షంలో జాతకుడి జీవితం నల్లేరకాయల మీద బండిలా సాగుతుంది జూన్ ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో మిథున రాశిలో ఏర్పడుతున్న రవిచంద్రుల కలయిక అమావాస్య కూడా గురి ఎత్తు వలన అత్యంత శుభప్రదంగా ఉంటుంది ఈ యొక్క అమావాస్య దాదాపు పౌర్ణమి ఫలితాలను ఇస్తుంది ఈ రాశుల వారికి అదృష్టం తలుపు తట్టబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు జూన్ ఇరవై ఐదున రాబోతున్న ఈ యొక్క అమావాస వీరి జీవితంలో కొత్త విలువను తీసుకురాబోతుంది ఆ రాశులలో మొట్టమొదటి రాశి ఋషభ రాశి వారు ఈ రాశి వారికి ధనస్థానంలో గురుచంద్రుల చంద్రులు కలియక వలన ఈ రాశి వారికి యొక్క కొన్ని రోజుల్లో అదృష్టం రాబోతుంది ఈ యొక్క మూడు రోజులు ఏవైతే ఉన్నాయో ఆ రోజుల్లో ఏ ప్రయత్నం చేపట్టినా నూరికి నూరు కలిసి వస్తుంది ఆదాయానికి పెంచుకుంటారు అనేక మార్గాల ద్వారా ఆదాయం రెట్టింపు అవుతుంది ఎంతకన్నా మరొక సమయం లేదని చెప్పుకోవచ్చు రావాల్సిన డబ్బు బాకీలు అవుతాయి వృత్తి ఉద్యోగాల్లో కూడా భారీగా లాభాలను పొందుతారు మిథున రాశివారు మిథున రాశి వారికి యొక్క పంచగృహ యోగం వల్ల అపారమైన సంపద కలుగుతుంది అపారమైన సంపద మిథున రాశి వారి చేతుల్లోనికి రాబోతుంది దాన్ని సద్వినియోగం చేసుకుంటే మంచి భవిష్యత్తు సొంతమవుతుంది లేదంటే ఎక్కడ వారు అక్కడే చూడిపోతారు మిథున్ రాశి వారికి అవివాహితులకు వివాహం కుదురుతుంది అదేవిధంగా విదేశీ వాణిజ్యం చేసే వారికి యొక్క సమయంలో ఎక్కువ లాభాలు వస్తాయి ఉన్నత విద్యకు ప్రయత్నించే విద్యార్థులకు అవకాశాలు రాబోతు ఉన్నాయి సమాజంలో విజయంతో పాటు కీర్తి ప్రతిష్ఠలు కూడా రాబోతున్నాయి మిథున రాశి వారికి వందేళ్ల తర్వాత వచ్చిన యొక్క యోగము వీరి జీవితాన్ని మార్చిపోతూ ఉంది దశమ స్థానంలో రాష్ట్రాధిపతి బుధుడు స్థానంలో శుక్రునితో పాటు ఐదు గ్రహాలు సంచారం చేస్తూ ఉన్నందువలన ఈ నెలలో ఉద్యోగపరంగా కొన్ని కీలకమైన శుభపరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి ఉద్యోగంలో బాధ్యతలు పెరగడంతో పాటు హోదా పెరిగే అవకాశం ఉంది ఇష్టమైన ప్రాంతానికి బదిలీయే సూచనలు ఉన్నాయి మరింత మంచి ఉద్యోగానికి వంపర్ ఆఫర్ కలుగుతుంది నిరుద్యోగులకు ఏకకాలంలోనే ఆఫర్లు వస్తాయి ప్రముఖులతో సన్నిహితులతో సంబంధాలు ఏర్పడతాయి కొన్ని కష్ట నష్టాల నుంచి గట్టెక్కితారు ఆదాయం బాగా పెరుగుతుంది కానీ వ్యయస్థానంలో ఉన్న గురువు వలన శుభకార్యాలు తీర్థయాత్రలు ఉచిత సహాయాల మీద వ్యయం బాగా పెరుగుతుంది ముఖ్యమైన పనులు వ్యవహారాలు నిదానంగా పూర్తి చేస్తారు ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది ఆహార విహారాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండటము మంచిది పెళ్లి ప్రయత్నాలన్నీ కూడా సఫలమవుతాయి విద్యార్థులు కొద్ది శ్రమతోనే విజయాలు సాధిస్తారు ప్రేమ వ్యవహారాలు హ్యాపీగా సాఫీగా సాగడానికి ఇది అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు వందేళ్ల తర్వాత ఏర్పడే యొక్క యోగము వీరి జీవితంలో కొన్ని యోగాలను ఇవ్వబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు తర్వాత రాశి కన్యా రాశి వారు కన్యారాశి వారికి ప్రేమలో ఉన్నవారు వారు కోరుకున్నటువంటి రీతిలో శుభవార్తలను అందుకోబోతు ఉన్నారు ఈ కన్యా రాశి వారికి యొక్క సమయంలో ఆత్రి కొంటారు ఎంతో ఆసక్తితో కష్టంగా నమ్మకంగా చేసే పనిలో మంచి విజయాన్ని తగ్గించుకుంటారు వ్యాపారం చేస్తున్న వ్యక్తులు ఊహించిన దానికన్నా ఎక్కువ ఆదాయం వస్తుంది ప్రేమలో ఉన్నవారు పెళ్లి చేసుకుంటారు కన్యా రాశి వారికి ఇది ఒక అద్భుత సమయం అని చెప్పుకోవచ్చు ఈ రాశికి రాష్ట్రాధిపతి బుధునితో సహా నాలుగు గ్రహాలు సప్తమ స్థానంలో సంచారం చేస్తూ ఉండటం వల్ల కన్యా రాశి వారి వ్యక్తిగత జీవితంలో యాక్టివ్గా బాగా పెరుగుతుంది కన్యా రాశి వారికి ఇది ఏమాత్రమో తీసిపోదు తిరిగి లేనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి కన్యా రాశి వారికి భవిష్యత్తు అమౌలకంగా ఉంటుంది అనేక వ్యవహారాలను పనులన్నింటినీ కూడా ఏకకాలంలో నిర్వర్తించే ప్రయత్నం కూడా చేస్తారు రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము అనేక మార్గాలలో ఆదాయము పెరుగుతుంది ఆస్తి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి కన్యా రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము ఆర్థిక వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సజావుగా సాగిపోతాయి ఉన్నతమైనటువంటి స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధము కుదురుతుంది కన్యా రాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది ప్రేమ ప్రయత్నాల్లో విజయాలు సాధిస్తారు వృత్తి వ్యాపారాలలో భాగస్వామితో సంబంధాలు వెలుగుపడతాయి కన్యా రాశి వారి యొక్క భవిష్యత్తు అమోఘంగా ఉంటుంది వృత్తి వ్యాపారాలు విస్తరించడానికి ప్రయత్నాలన్నీ సాధిస్తాయి ముఖ్యంగా గురువు భాగ్యస్థానంలో ఉండటం కుజుడు దశమ స్థానంలో ఉండటం వల్ల వారి ఉద్యోగంలో పదోన్నతులు జీతపత్యాలు పెరగటం వంటి శుభపరిణామాలు ఎన్నో చోటు చేసుకుంటూ ఉంటాయి కన్యా రాశి వారికి ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు వృద్ధి చెందుతూ ఉంటాయి ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుంది మెరుగుపడుతుంది ఆరోగ్యానికి ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు విద్యార్థులు ఘన విజయాలను సాధిస్తారు ప్రేమ వ్యవహారాలు హ్యాపీగా ఉన్నాయి వందేళ్ల తర్వాత వీరి యొక్క భవిష్యత్తు అమోఘంగా ఉంటుంది కర్కాటక రాశి వారు వ్యాపారస్తులకు బాగా కలిసి వస్తుంది ఐదు శనివారాలు నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి దాన ధర్మాలు చేయటం వల్ల కోరుకున్న కోరుకులు నడవటంతో కోరుకున్న ఫలితాలు పొందుతారు కొన్నాళ్ళుగా ఎదురు చూస్తున్న కళలు నిజం చేసుకుంటారు సంపద పెరుగుతుంది వివాహం కుదిరి జీవితం స్థిరపడుతుంది మాట తీరు సౌమ్యంగా ఉంచుకోవటం వల్ల కూడా వీరికి అద్భుతంగా పైసలు రాబోతుంది కర్కాటక రాశి వారికి ఇది ఒక సువర్ణ అవకాశంగా కూడా చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి భాగ్యస్థానంలో గ్రహాలు ఎక్కువ సంఖ్యలో కేంద్రీకృతం కావడంతో పాటు భాగ్య లాభాధిపతుల మధ్య పరివర్తన జరగడం వలన కర్కాటక రాశి వారికి జీవిత నల్లేరు మీద బండిలా సాగిపోతుంది ముఖ్యంగా ఈ రాశివారి జీవితంలో జీవితాన్ని మలుపు తిప్పగల శుభ పరిణామాలు కర్కాటక రాశి వారి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి ఉద్యోగులకు నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు కూడా రాబోతూ ఉన్నాయి కర్కాటక రాశి వారి యొక్క భవిష్యత్తు అమోఘంగా ఉంటుంది ఉద్యోగంలో పదోన్నతులకు బాగా అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి కర్కాటక రాశి వారి జీతపత్యాలు అంచనాల మించి పెరుగుతాయి వృత్తి వ్యాపారాలు నిత్య కళ్యాణం పచ్చ తోరణంలాగా సాగిపోతూ ఉంది రావలసిన సొమ్మంతా కూడా అప్రయత్నంగానే చేతికి అందబోతూ ఉంది ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలన్నీ కూడా పరిష్కారం కాబోతూ ఉన్నాయి మానసిక ప్రశాంతత కలుగుతుంది కర్కాటక రాశి వారికి ఇది ఒక శుభ సమయము ఆర్థిక వ్యవహారాల్లో స్థిరమైన నిర్ణయాలను తీసుకొని ఆచరణలో కూడా పెడుతూ ఉంటారు బంధుమిత్రులతో మంచి కాలక్షేపము చేస్తారు కర్కాటక రాశి వారి యొక్క భవిష్యత్తు మారిపోతూ ఉంది ఆరోగ్యం చాలా వరకు కూడా కుదురుపడుతుంది ముఖ్యమైనటువంటి పనులు వ్యవహారాలను పట్టుదలగా పూర్తి చేసిస్తారు ఉద్యోగం మారటానికి అవకాశం ఉంది విద్యార్థులు కొద్దిగా కష్టపడాల్సి ఉంటుంది ప్రేమ వ్యవహారాలన్నీ కూడా చాలా ఉత్సాహంగా సాగిపోతూ ఉన్నాయి అదృష్టం పట్టబోతున్నటువంటి తరువాత రాశి మకర రాశి వారు కుటుంబంలో శుభకార్యాలకు వ్యాపారస్తులకు మంచి ఆదాయం ఉంటుంది గతంలో ఉన్నటువంటి రుణాలను ఈ ఆదాయం ద్వారా వదిలించుకుంటే చాలా మంచిది తిరిగిలేని అదృష్టాన్ని రాశి వారు పొందబోతూ ఉన్నారు సమాజంలో గౌరవము పెరుగుతుంది కొంతకాలంగా స్తబ్దిగా ఉండిపోయిన పనులన్నీ ప్రారంభమవుతాయి అంటే ఈ విషయంలో రాజుచూచి వ్యవహరించాల్సి వస్తూ ఉంటుంది మకర రాశి వారికి ఇది ఒక శుభ సమయం మకర రాశి వారికి వందేళ్ల తర్వాత వచ్చినటువంటి యొక్క యోగము వీరి జీవితంలో కొత్త విలువను తీసుకువస్తుంది రాధనుకున్నటువంటి డబ్బు చేతికి అందుతుంది ఎప్పటి నుంచో కష్టాల్లో ఉన్నటువంటి రాశుల వారికి యొక్క యోగము అద్భుతాలని సృష్టించబోతూ ఉంటుంది తృతీయ స్థానంలో గ్రహ సంచార ఎక్కువగా ఉన్నందువల్ల ఏ ప్రయత్నం తలపెట్టిన విజయం సాధిస్తారు ఆదాయం ఇవ్వడం ఎప్పుడుగా వృద్ధి చెందుతుంది ప్రయాణాల వల్ల లాభాలు కలుగుతాయి ఉద్యోగాల హోదా పెరుగుతుంది పరివారం ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది బంధుమిత్రుల సఖ్యత సాన్నిహిత్యం వృద్ధి చెందుతాయి మరింత మంచి ఉద్యోగులకి మారడానికి అవకాశాలు ఉన్నాయి ఆర్థిక వ్యవహారాల్లో ఆర్థిక ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి కుటుంబ సభ్యుల మధ్య సాన్నిహిత్యం పెరుగుతుంది మిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు జీవితం అద్భుతంగా ఉంటుంది వ్యాపారంలో భారీ లాభాలు గడుస్తారు కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది అనేక మార్గాల్లో ఆదాయాన్ని పెంచుకునే ప్రయత్నాలన్నీ చేస్తారు బాగా కష్టపడి పనిచేస్తారు పెళ్లి సంబంధాలన్నీ కుదురుతాయి ప్రేమ వ్యవహారాలు కూడా ఎంతో ఉత్సాహంగా సాగిపోతాయి పిల్లలు కూడా బాగా వృద్ధులకి వస్తారు ఈ రాశివారి అద్భుతమైన మార్పులు రాబోతున్నాయి ఉద్యోగంలో అభివృద్ధి సాధిస్తారు ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా అద్భుతంగా ఉండబోతున్నాయి వీడియోని లైక్ చేయండి మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి